Pawan Kalyan అంటే మెగా ఫ్యాన్స్లో కొంత ప్రత్యేకమైన జోష్ ఉంటుంది. ఇటు యూత్, అటు యువత, యువతతో పాటు మహిళలు కూడా ఆయనను అభిమానిస్తుంటారు. మనతో మాట్లాడుతందుకు కరీంనగర్లో కొంత అభిమానులు ఉన్నారు. వాళ్ళ మాట్లాడి తెలుసుకుందాం. పవన్ కళ్యాణ్ కొత్త సినిమా, తను మూడు సంవత్సరాలుగా ఆ సినిమా అతని కోసం సినిమా కోసం వెయిట్ చేస్తున్న ప్రేక్షకులు మనతో ఉన్నారు. హరిహర వీరమల్లు సినిమా గురించి వీళ్ళు ఎలా అనుకుంటున్నారు, అభిమానులు ఏమనుకుంటున్నారని వాళ్ళ మాటలు తెలుసుకుందాం. చెప్పండి మీరు.
నా పేరు అజయ్ బాబులు, నేను టీమ్ పిఎస్పీకే కరీంనగర్ ఇన్ఛార్జ్ అండి. అలాగే జనసేన పార్టీ నాయకులం ఇక్కడ కరీంనగర్. హరిహర వీరమల్లు సినిమా అనేది చాలా ప్రతిష్టాత్మకంగా ప్రొడ్యూసర్స్ తీసుకొస్తామని చెప్పేసి అని చాలా రోజులు ప్రయత్నించారు. అలాగే చాలా ప్రతిష్టాత్మక ప్రెస్టేజియస్గా సినిమాను కూడా నిర్మించారు. కానీ కొన్ని అబ్స్టాక్స్ వల్ల సినిమాని రిలీజ్ చేయడానికి చాలా డిలే అవుతూ వచ్చింది. కానీ అభిమానులు చాలా వరకు సినిమా గురించి వేచి చూస్తున్నారు. ఇప్పుడు ఈ సినిమా గురించి హరిహర వీరమల్లు చాలా ఎక్స్పెక్టేషన్స్తోని అండ్ పవన్ కళ్యాణ్ గారు తను నమ్మిన సిద్ధాంతాల్ని మరియు హిందూ సనాతన ధర్మాన్ని ఈ సినిమా ద్వారా ప్రేక్షకులకు తన ఆలోచన విధానాన్ని తెలపాలనుకుంటున్నారు. సో అది చూడడానికి చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాము. అండ్ ఈ సినిమాను కూడా చాలా గ్రాఫికల్గా, పీరియాడిక్ హిస్టరికల్గా మూవీని తీసుకుంటున్నారు కాబట్టి చాలా అభిమానులు చాలా ఆసక్తి ఉంది ఈ సినిమా పైన.
మనతో మాట్లాడేందుకు మరో అభిమాని కూడా ఉన్నారు. చెప్పండి, అసలు మీరు ఎప్పుడు పవన్ కళ్యాణ్ అభిమాని అయ్యారు?
నేను నా ఊహ తెలిసినప్పటి నుంచి చిరంజీవి అభిమానిగా కొనసాగుతున్నా. అలాగే నా చిన్నప్పటి నుంచి మెగా ఫ్యామిలీ అంటే చాలా అభిమానం. ఇప్పటికి కూడా చిరంజీవి అయినా, పవన్ కళ్యాణ్, రామ్ చరణ్ అయినా ఎవరైనా మెగా ఫ్యామిలీలో అభిమానిగా ఉంటున్నా. ఈ హరిహర వీరమల్లు చిత్రం గత ఐదు సంవత్సరాల కిందట పవన్ కళ్యాణ్ స్క్రీన్ మీద కనబడలేకపోయిండు. ఇప్పటికీ ఆయన కోసం వెయిట్ చేస్తున్నాం. ఈ చిత్రం గురించి ఎంతమంది ఉన్నా ఎవరున్నా పవన్ కళ్యాణ్ కిందనే.
అయితే పవన్ కళ్యాణ్ సినిమాలు ఎలా ఉంటాయి ప్రజలకు, ప్రేక్షకులకు?
పవన్ కళ్యాణ్ సినిమాలు ఎట్లా ఉంటాయంటే మాకు కళ్యాణ్ బాబు ఖాళీ స్క్రీన్ పైన కనిపిస్తే సరిపోతుంది. అలాంటి ఇప్పుడు మేము వెయిట్ చేస్తున్నాం త్రీ ఇయర్స్ నుంచి చూడనీకి. మెగా ఫ్యామిలీ తరఫున మేము అందరం చాలా సంబరాలు చేస్తాం కరీంనగర్లో. కళ్యాణ్ బాబు అంటే మాకు చాలా చాలా ఇష్టం.
పవన్ కళ్యాణ్ మెసేజ్ అంటే వాళ్ళు తీసే మూవీస్ ఏవైనా సరే పబ్లిక్ ప్రేక్షకులకు ఎలాంటి మెసేజ్ పోతుంది?
ఇప్పుడనే కాదు, తను కళ్యాణ్ సార్ పాలిటిక్స్లోకి వచ్చినా రాకుండా ముందు నుంచి వెళ్ళే ప్రతి ఒక్క సాంగ్ ద్వారా కానీ సినిమా ద్వారా కానీ సుస్వాగతం కానివ్వండి, అలాగే ఖుషిలో ఏమే రజా సాంగ్ కానీ, దేశభక్తికి సంబంధించింది కానీ, యువతకు మెసేజ్ ఇచ్చే సందేశాత్మక సినిమాలు చాలా తీస్తుంటారు. తను రీసెంట్గా పాలిటిక్స్లోకి వచ్చిన తర్వాత నేను కాకుండా ముందు నుంచి వెళ్ళే సోషల్ యాక్టివిటీస్ పైన కానీ, మెసేజ్ ఓరియంటెడ్ మూవీస్ పైన కానీ, చాలా మెసేజ్ ఓరియంటెడ్కి యూత్ కానీ మూవీ చూసే వాళ్ళకి తన ఆలోచన విధానం చాలా వెరైటీగా ఉంటుంది. అంటే పబ్లిక్ ఏదో తెలియజేయాలి, ఒక మార్పు తీసుకురావాలన్న సందేశం పాటల ద్వారానో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ద్వారానో సినిమాలు క్రియేట్ చేస్తూ ఉంటారు. అలాగే ఈ సినిమా కూడా హిందూ సనాతన ధర్మం గురించి చాలా చూపిస్తారని, అలాగే ఏఎం రత్నం గారు చాలా ఇష్టంగా కళ్యాణ్ బాబుతో ఖుషి తర్వాత తీస్తున్న సినిమా చాలా అద్భుతంగా తీయాలన్న ఆశ నెరవేరబోతుంది. రేపు స్క్రీన్ పైన అందరు చూస్తారు అని చెప్పేసి అని కూడా మేము అనుకుంటున్నాము.
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏదైతే రాజకీయాల్లోకి వచ్చాక చాలామంది ప్రేక్షకులు అయితేనేమి, తన అభిమానులు వీర అభిమానులు అయితేనేమి, అంటే తన సినిమా తీస్తారో తీయరో అనే కొంత ఆవేదన అయితే కొంతమంది కనిపించినట్టు తెలిసింది క్లియర్. మీరేమనుకున్నారు?
అంటే రాజకీయ పరంగా కళ్యాణ్ బాబు గారు చేస్తున్న సేవా కార్యక్రమాలు చాలా ఉన్నాయి. అండ్ ఇప్పుడు తను డిప్యూటీ సీఎం అయిన తర్వాత కూడా చేస్తున్న కార్యక్రమాలు ఎంతో అద్భుతం. తెలంగాణలో మనకు ఇక్కడ పార్టీ ఉంది, ఇక్కడ ఇంకా రానున్న భవిష్యత్తులో పార్టీని ఇక్కడ కూడా తీసుకెళ్ళారు. ఆంధ్రాలో జరుగుతున్న మార్పులు చూసి తెలంగాణ వల్ల మనం ఇక్కడ ఎందుకు మనం పోటీ చేయట్లేదు అన్నంత ఆశతో ఉన్నాం. అలాగే కళ్యాణ్ బాబు గారు ఎంత రాజకీయాల్లో బిజీ ఉన్నా సినిమాలు తీస్తూ అభిమానులని కూడా మా సంతోషం పరచాలని చెప్పేసి అని సినిమాలు తీయకుండా తను చేస్తున్న సేవా కార్యక్రమాల పట్ల కూడా మాకు ఒక ఇండస్ట్రీ హిట్ లాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. రాజకీయాల్లో కూడా తను ఒక నూతన ఉత్తేజం. కళ్యాణ్ బాబు గారు చేసే ప్రతి కార్యక్రమం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంతవరకు ఏ రాజకీయ నాయకుడు చేయని విధంగా తన ఆలోచన విధానం కానీ, కేవలం ఒక అడవిలో ఉండే వాళ్ళకి చెప్పులు లేవు, రోడ్ లేదు కొన్ని గత సంవత్సరాలు కొన్ని కొన్ని ఏళ్ళగా కళ్యాణ్ బాబు గారు విత్ ఇన్ వన్ ఇయర్ లోపలనే వాళ్ళకి రోడ్లు వేయడం కానీ, వాళ్ళ జీవితంలో చెప్పులు చూడలేదు వారు, వాళ్ళకి వాళ్ళ సైజ్ తెలుసుకొని మరి చెప్పులు పంపించడం కానీ, చాలా సినిమా ఒక సినిమా తీస్తే ఎంత ఇండస్ట్రీ హిట్ కొడతారో తను రాజకీయంగా కూడా అంత ఇండస్ట్రీ హిట్ కొట్టారు. హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రైట్ చూపించిన విధంగా జనసేన లేదు అనే వారికి ఒక చెంపదెబ్బ కొట్టిన విధంగా తన విజయం చూపించారు అని చెప్పేసి అని అనుకుంటున్నాము.
అయితే ఇప్పుడు ఏదైతే ఇప్పుడు Hari Hara Veeramallu సినిమా ఏదైతే ఉందో అంటే ఎలాంటి మెసేజ్ ఇవ్వబోతుంది?
హిందూ సనాతన ధర్మం గురించేనండి. మొఘలులు మనకు చేసిన అన్యాయం కానీ, అప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్స్ ఎలా ఉండే, ఒక హిందువుగా మనం పూర్వీకులు ఎంత కష్టపడ్డారు అనేది సినిమాలో చూపెట్టబోతున్నారు అని చెప్పేసి మాకు ట్రైలర్ చూస్తే అనిపించింది. దాన్ని ప్రతి ఒక్క హిందూ మన హిందూ ధర్మం కోసం ఎంత కష్టపడ్డారు మన పూర్వీకులు అని చెప్పేసి తెలియజేస్తున్నారు అని అనుకుంటున్నాము.
ఈ సినిమాతోని అంటే ప్రేక్షకుల్లో కొంచెం అంటే టికెట్ ప్రైస్ ఏమైనా పెంచే అవకాశాలు ఉన్నాయా?
అఫ్ కోర్స్ టికెట్ ధరలు పెరిగాయండి. ఒకటి అది సినిమాకు జరిగిన బడ్జెట్ వల్ల కావచ్చు, ఇంకే ఇతర కారణాలైనా కావచ్చు. మిగతా సినిమాలకు కూడా జరిగాయండి, కళ్యాణ్ సినిమా గారికి అని కాదు, ఓన్లీ కళ్యాణ్ బాబు గారి సినిమాకే కాదు. టికెట్ రేట్స్ పెరగడం కొంచెం నిరాశగా అయితే ఎవరు ఫీల్ అవ్వట్లేదు. ఎందుకంటే సినిమాకు జరిగిన బడ్జెట్ని బట్టి టికెట్ రేట్స్ పెంచడం జరిగింది.
అయితే ఇప్పుడు రెండు రోజులు రిలీజ్ కాబోతున్న ఏదైతే సినిమా ఉందో ఈ సినిమాకి అంటే మీరు ఎలాంటి సంబరాలు జరుపుకోబోతున్నారు?
అఫ్ కోర్స్ ప్రతిసారి ఒక పండుగ వాతావరణంలాగానే ఉంటుంది. కళ్యాణ్ బాబు గారి సినిమా అంటే సినిమాకి అభిమానులే కాకుండా ఇతర హీరో అభిమానులు కూడా కళ్యాణ్ బాబు గారిని హీరోలే అభిమానిస్తారన్నప్పుడు అర్థం చేసుకోవాలి. ప్రతి ఒక్కటి గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తూ ఉంటాం. కళ్యాణ్ బాబు గారి సినిమాని రేపు సంబరాలు చాలా గ్రాండ్గా చేస్తామని చెప్పి చెప్తున్నాము.
ఇది మొత్తానికైతే కరీంనగర్లోని ఆ వీర అభిమానులు చెప్పుకొచ్చేది ఏంటంటే మెగాస్టార్ ఫ్యామిలీ అభిమానులే కాదు, పవన్ కళ్యాణ్ ఫ్యామిలీ కూడా తనను చాలా అభిమానిస్తారు. తను ఇచ్చే సినిమాలు ఏదైతే ఉందో ఒక మెసేజ్ ఉంటుంది, యూత్కి కూడా ఉపయోగపడేలాగా తను స్టోరీలు ఉంటాయని చెప్పేసి చెప్పుకొస్తున్నారు. కెమెరా పర్సన్ రఘుతో Ravikumar, Mega nine T V, Karimnagar నుండి.